ఈసారి చెన్నూరు పోయినప్పుడు చుట్టుపక్కల ఉన్న పుణ్యక్షేత్రాలు ఎక్స్ప్లోర్ చేద్దామని డిసైడ్ అయిన తర్వాత ఇవాళ నేను రుత్విక్ కత్తెరశాలకు పోయినాం. కత్తెరశాల, సత్రశాల, కత్తెనశాల, కత్తెరశాల పేర్లు ఏవైనా కూడా మా చిన్నప్పటి నుంచి ఇక్కడ జాతర బాగా జరుగుతుండే. పట్నం వేసుడంటారు బోనాలలో, అట్లాంటప్పుడు ఇక్కడ చాలా ఫేమస్. గుడి ఒకప్పుడు చిన్నగా ఉంటుండే, ఇప్పుడు ఇన్నేళ్ళ తర్వాత నాకైతే యాదికి లేదు, ఇవాళే మొదటిసారి చూసినట్టు అనిపించింది. చాలా పెద్దగా ఉన్నది. ఇక్కడ హనుమంతుని గుడి ఉంటుంది స్టార్టింగ్ లోపల, ధ్వజస్తంభం ఉన్నది. మధ్యాహ్నం సమయంలో పోయినాం కాబట్టి ఎక్కువ మంది లేరు లేకుండే. ఇక్కడ పైన గుడి, గోపురం ఇది. అయితే అగస్త్య మహాముని చెన్నూరులో అగస్త్యేశ్వరాలయం ఉన్నది, శివాలయం చాలా ఫేమస్. ఇది అది ఒకే టైంలో దాన్ని ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. ఇక్కడ మనకు గోదావరి నీళ్ళ దగ్గర కోటిలింగాలని ఒక ప్లేస్ ఉంటుంది. అక్కడి నుంచి అగస్త్య మహాముని రోజు అక్కడ స్నానం చేసి వచ్చి ఇక్కడ Mallanna అంటే Mallikarjuna Swamy, శ్రీశైలంలో కూడా Mallikarjuna Swamy Bhramaramba ఉంటారు. అట్లాగే ఈ గుడిలో కూడా ఈ కట్టడాలు చూస్తే మనకి చాలా పురాతన కట్టడాలు కనిపిస్తుంది. సంవత్సరం కరెక్ట్గా తెలియకపోయినా ఈ గుడి లోపల చూస్తే మనకు మల్లికార్జునుడు, Bhramaramba అమ్మవారు ఉన్నారు. మంచి దర్శనం అయిన తర్వాత అక్కడి నుంచి మూడు కిలోమీటర్ల దూరంలోనే మొన్న Ayodhya లో రాముని ప్రాణప్రతిష్ఠ అయిన రోజు చెన్నూరులో సుద్దాల్లో రాముల తలవాలైనాయని తెలిసి సుద్దాలకు పోదామని పోయినాం. కత్తెరసాల నుంచి ఇంకో రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇవన్నీ మా ఇంటి నుంచి ఐదారు కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. ఒకటే రోజు అన్నీ రెండు గంటలలో కవర్ చేయొచ్చు. రోడ్డు మంచిగా ఉన్నది, బండి మంచిగా ఉంటే గంట గంటన్నరలు అన్నీ అయిపోతాయి. ఇట్లా పొలాల మధ్యలోకి వెళ్ళిపోవచ్చు. ఈ ఏరియాలో తాటి చెట్లు ఎక్కువ ఉంటాయి. ఇది రేణుకా ఎల్లమ్మ, మన తెలంగాణకు సంబంధించిన కల్చర్లో చాలా ప్రాశస్త్యం ఉన్న గ్రామదేవత. ఈ మధ్య ప్రకృతి వనమని ఎక్కడ అడిగినా అక్కడ పెడుతున్నారు. ఇది సుద్దాల గుడి. సుద్దాల గుడిలో లోపట కొంచెం వీడియో చేయడానికి ఉండదు. ఇక్కడ రాముల తలవాలైతే రాముడు, లక్ష్మణుడు, సీతమ్మవారు, హనుమంతుడు, ఈ ముగ్గురు ఉంటారు. ధ్వజస్తంభము. ఇక్కడ కూడా స్టార్టింగ్లో ఒక హనుమంతుని గుడి, దాని తర్వాత ఇక్కడ పైన ధ్వజస్తంభాన్ని పెట్టి మంచి ప్రతిష్ఠ చేసినప్పటిది ఇది. చుట్టుపక్కల చాలా విశాలంగా ఉన్నది గుడి. ఇక్కడ రాముల తలవాలైతాయి. ఇక్కడ చాలాసార్లు విగ్రహాలు చోరీకి గురైనాయి. రెండు మూడు సార్లు ఎవరో తీసుకుపోయినరు, మళ్ళీ పెట్టినరు, తీసుకుపోయినరు, మళ్ళీ పెట్టినరు. ప్రస్తుతానికైతే మంచి హనుమంతుని విగ్రహం ఉంది లోపట గుడిలో. అయ్యగారు పోయే సమయానికి గుడి దాదాపు ఇంకా క్లోజ్ చేసే సమయం అయింది కాబట్టి మనం లోపలికి ఎక్కువ చూడలేకపోయినా మా దర్శనమైంది. ఇప్పుడు నేను లోపల చూపించే పరిస్థితి లేదు. పెళ్ళిళ్ళకు వాడే పాలపొరక బండిది. దీంట్లో పాలపొరక ఉంటుంది. వీటికి పాల పండ్లు చాలా తీయగుంటాయి. పెళ్ళిళ్ళల్లో వీటిని పందిరి మీద వేసేందుకు వాడతారు.
రెండు గుళ్ళ దర్శనాలైనాయి. ఇప్పుడు ఇంటికి వాపసు పోతున్నాం. కమకం ఆకలి అవుతున్నది తినుడే. ఏమేమి గుళ్ళు అయినాయి అంటే ఫస్ట్ ఏమో KatteraShala Mallanna అయింది, ఇప్పుడేమో రామాలయం అయింది. జై శ్రీరామ్ అయింది. ఇది గ్రామ దేవత రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయం. తీసావా? తాటి చెట్లు,
రోడ్డుకు రెండు వైపులా తాటి చెట్లు ఉంటాయి, రెండు దిక్కుల పొలాలు ఉంటాయి, మంచి గ్రీనరీ ఉంటుంది. మీరు పొద్దున సమయంలో కనుక పోతే మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది, మంచి పల్లెటూరు ఫీలింగ్ వస్తుంది. బండి మీద పోతుంటే అద్భుతంగా ఉంటుంది. ఈసారి ఎప్పుడైనా చెన్నూరు పోయినప్పుడు తప్పకుండా పోండి. ఇట్లాగే చిన్న స్కూటీయో బయట బైకో తీసుకుంటే అర్ధ గంటలా పోవచ్చు. నేషనల్ హైవే కూడా అయింది కాబట్టి ఇప్పుడు బాగుంటుంది. నేను పోయినట్టే మీరు కూడా పోండి, ఆనందించండి.